నమస్తే, welcome to our channel. సాక్షిలో ప్రచురితమైనటువంటి కథనాలు అసెంబ్లీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పి అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీకి ayyanna patrudu గారు సిఫార్సు చేసిన సంగతి మనకు తెలిసిందే. మరి దీనిపైనే ఈరోజు హైకోర్టులో హియరింగ్కి రాగా హైకోర్టు ఏం వ్యాఖ్యానించింది, మరి సాక్షి కథనంలో హైకోర్టు ఏమని వ్యాఖ్యానించిందని రాసింది, అసలు ఈ కథనాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
సాక్షిలో ప్రచురితం అవుతున్నటువంటి కథనాల గురించి మనందరికీ తెలిసిందే సార్. మరి కొందరు పరువు నష్ట దావాకి వెళ్ళారు. ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి కూడా ఎస్పెషల్గా లోకేష్ గారి గురించి కూడా ఏ విధంగా రాసిందో మనం చూసాం. మరి అసెంబ్లీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రచురితం అవుతున్నాయి కథనాలు అని చెప్పి ayyanna patrudu గారు అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీకి సిఫార్సు చేయడం, మరి ఈ రోజు హైకోర్టులో ఏం జరిగిందో మళ్ళీ దాన్ని కూడా ఒక కథనంగా ప్రచురితం. అసలు హైకోర్టులో ఏం జరిగింది, సాక్షి రాసినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలంటారు?
మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన శాసనసభ సుమారుగా ఎనభై ఏడు మంది కొత్త సభ్యులు ఆ సభకి ఎన్నికయ్యారు. మొట్టమొదటిసారిగా శాసనసభకి ఎన్నికవుతున్న వాళ్ళు ఎనభై ఏడు మంది ఉన్నారు. ఈ ఎనభై ఏడు మందిలో కొందరు వైసీపీ సభ్యులు కూడా ఉన్నారు. సహజంగా ఏమవుతుందంటే కొత్తగా శాసనసభకి ఎన్నికైన వాళ్ళకి సభ సాంప్రదాయాల పట్ల, సభ నియమాల పట్ల కొంత పరిచయం తక్కువగా ఉంటుంది. సీనియర్ సభ్యులకి సభ ప్రొసీడింగ్స్ గురించి, ప్రోటోకాల్స్ గురించి అవగాహన ఉంటుంది. సహజంగా కొత్తగా ఎన్నికైన వాళ్ళు బాగా ఉన్నత విద్యావంతులు, చదువుకొని నేర్చుకోగలిగిన అవగాహన ఉన్న వాళ్ళైతే వెల్ అండ్ గుడ్. కానీ అందరికందరినీ అంతటి స్థాయి ఉన్నత విద్యావంతులుగా మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా. అటువంటప్పుడు ఈ సభ సాంప్రదాయాల గురించి, సభ నియమాల గురించి, సభలో వ్యవహరించాల్సిన తీరు గురించి, సభ్యులు గౌరవ మర్యాదల గురించి, సభ గౌరవ మర్యాదల గురించి ఈ కొత్తగా ఎన్నికైన సభ్యులతో పాటు పాత వాళ్ళకు కూడా అందరికీ కలిపి కొంచెం ట్రైనింగ్ క్లాసెస్ లాంటిది కండక్ట్ చేయాలి అని చెప్పని శిక్షణా తరగతులు స్పీకర్ గారు సంకల్పించారు. అదేం తప్పు కాదు, కొత్త కాదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన మొట్టమొదటి శాసనసభలో కూడా నాడు స్పీకరు కోడెల శివప్రసాద్ గారు ఆ విధమైన శిక్షణా తరగతులు పెట్టారు. నాడు ఉపరాష్ట్రపతిగా ఉన్న అప్పటికి పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నారు వెంకయ్యనాయుడు గారు. వారిని పిలిచి వారి చేత కూడా సభ్యులకి ఉపన్యాసం ఇప్పించడం జరిగింది. ఆ సభలో వైసీపీ పార్టీకి సంబంధించిన కొత్త శాసనసభ్యులు రోజా గారు లాంటి వాళ్ళందరూ కూడా పాల్గొనడం నేను స్వయంగా చూశాను నేను. అలాగే ఇప్పుడు కూడా స్పీకర్ ayyanna patrudu గారు ఒక శిక్షణా తరగతులు కండక్ట్ చేయాలని చెప్పని సంకల్పించారు. ఫిబ్రవరి నెలలో దానికి షెడ్యూల్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. అయితే అనుకోని అనివార్య పరిస్థితుల్లో ప్రకృతి వైపరీత్యం కారణంగా, అధిక వర్షాల కారణంగా ఆ కార్యక్రమం పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ గమనించుకోవాల్సింది, ఆ శిక్షణా తరగతులకి అదనంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసే కార్యక్రమం కాదు అది. ఒక శిక్షణా తరగతులు షెడ్యూల్ చేసుకున్నారు, పరిస్థితులు ప్రతికూలంగా మారడంతో దాన్ని వాయిదా వేసుకున్నారు. కానీ దానికే సాక్షి పత్రికలో శిక్షణా తరగతుల పేరిట కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది అని చెప్పని కథనాలు రాసేశారు. అంటే ఖర్చు జరగకపోయినా ఖర్చు జరిగిపోయినట్టు ఆ విధమైన కథనాలు రాయటం ద్వారా స్పీకర్ కార్యాలయానికి దురుద్దేశాలు ఆపాదించడమే కదా. ప్రజాధనం దుర్వినియోగం జరిగింది అని చెప్పని ఆ విధమైన కథనాలు రాయటం. ఇది గమనించిన జయసూర్య గారు అని చెప్పని శాసనసభ్యులు సభ దృష్టికి తీసుకొచ్చారు, స్పీకర్ కార్యాలయం దృష్టికి తీసుకొచ్చారు. సాక్షిలో సభ మర్యాదని భంగం కలిగించే విధమైన కథనం రాశారు అని చెప్పని. దాన్ని సభ మర్యాదకి గౌరవానికి సంబంధించిన అంశం కాబట్టి స్పీకర్ గారు ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేశారు. ప్రివిలేజ్ కమిటీ సదరు సాక్షి పత్రికకి నోటీసులు పంపించింది. మీరు ఇక్కడ కోట్ల రూపాయల ఖర్చు జరిగిపోయిందని చెప్పని మీరు కథనాలు రాశారు, ఏ సమాచారం ప్రాతిపదికగా మీరు ఈ కథనం రాశారు, మీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏంటి, సభకి సంబంధించి ఈ విధమైన కథనం రాశారు కాబట్టి ఇవాళ సభ మర్యాదకు సంబంధించిన అంశం కాబట్టి మేము సభ గౌరవాన్ని కాపాడటం కోసం ప్రివిలేజ్ కమిటీ తరఫున మేము ఆ వివరణ అడుగుతూ ఉన్నాం. మీరు ఆ విధమైన కథనాన్ని రాశారు కాబట్టి మీరు ఆ వివరం ఇవ్వండి అని చెప్పని అడిగారు. సహజంగా ఉండే ప్రాక్టీస్ ఏంటి, వాళ్ళకి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటారు. ఆ వివరణ తీసుకున్న తర్వాత ఆ రిపోర్టు సభకు సమర్పిస్తారు. సభకు సమర్పించిన తర్వాత సభలో దాని మీద చర్చిస్తారు. చర్చించిన తర్వాత సభ సమాధానంతో సంతృప్తి చెందుద్దా, లేదు ఆ సమాధానంతో సంతృప్తి చెందక ఈ కథనాలు రాసిన వాళ్ళ మీద ఏదైనా చర్యలకు రికమెండ్ చేస్తా అనేది ఈ స అంటే వీళ్ళు వీళ్ళ వైపు నుంచి ప్రివిలేజ్ కమిటీకి నోటీసులు అందుకొని వచ్చి వాళ్ళు సమాచారం ఇస్తే దాని మీద ప్రివిలేజ్ కమిటీ సభకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ మీద చర్చ జరిగిన తర్వాత అంతిమంగా ఏం తీర్మానం జరుగుద్ది అనే దాన్ని బేస్ చేసుకొని వీళ్ళ మీద ఏదైనా చర్యలు ఉండవా ఉండవా అనేది నిర్ధారణ అవుద్ది. ఇప్పుడు నోటీసులే ఇచ్చింది. నోటీసులు ఇచ్చినప్పుడు సార్ మా దగ్గర ఇదిగో ఈ సమాచారం ఉంది, మీరు ఇంత ఖర్చు పెట్టారని చెప్పని మాకు ఆల్రెడీ సమాచారం ఉంది కాబట్టి ఒక వార్తాపత్రికగా ప్రజల కోణంలో ప్రజలకు ఆ సమాచారం తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము తెలియజేశామని చెప్పని చెప్పండి. నిజంగా మీ దగ్గర సమాచారం ఉంటే. మీ దగ్గర సమాచారం లేదు అయినా సరే మీరు సభాధిపతికి దురుద్దేశాలు ఆపాదిస్తా ఇటువంటి కథనాలు మీరు రాశారు. రాసినప్పుడు మీరు ఒక క్షమాపణ కోరండి, మేమేదో మాకు వచ్చిన సమాచారం మేరకు తొందరపడి మేము ఈ విధంగా కథనం రాసాం, మా దగ్గర స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ లేదు, మా వల్ల సభ గౌరవానికి భంగం కలిగింది అని చెప్పని భావిస్తే మేము క్షమాపణ వేడుకుంటున్నామని చెప్పని ఒక క్షమాపణ వేడుకోండి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి సంబంధించిన పత్రిక, ఇక్కడ ఎడిటర్ను ఆ విలేకరును మీరు మీరు ఈ కథనాలు రాసినందుకు రాయించినందుకు మీరు ఈ వివరణ ఇవ్వండి అని చెప్పని అడిగితే పత్రికా విలువలకి పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగిందని చెప్పని పత్రికా స్వేచ్ఛ ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. పత్రికా స్వేచ్ఛ కొనసాగాల్సిందే, పత్రికా స్వేచ్ఛ కాపాడబడాల్సిందే. కానీ పత్రికా స్వేచ్ఛ మాటున ఎవరి వ్యక్తిత్వానికైనా పాల్పడతాము అని అంటే ఇవాళ ఒక న్యూట్రల్గా ఉన్న వార్తాపత్రిక అయితే, సమాజహితం కోరి సమాజం కోసం పనిచేసే వార్తాపత్రిక అయితే దాన్ని అందులో వచ్చిన కథనాలని సమాజహితం కోరొచ్చిన వార్తగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఆధ్వర్యంలో నడుస్తున్న పత్రిక, ఆ పత్రిక ద్వారా నిజంగానే ఇంపార్షియల్గా కనుక కథనాలు రాసే పని అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన ప్రభుత్వంలో జరిగిన ఒక్క తప్పు ఒక్క సందర్భంలో కూడా ఎక్కడా రివీల్ అవ్వలేదే. ఆరోగ్యకర విమర్శని వాళ్ళ వైపు నుంచి కూడా ప్రస్తావించాలిగా. తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి అని చెప్పని మన యజమానే నాయకుడైనా సరే, మన యజమానే ముఖ్యమంత్రి అయినా సరే ఆయన పాలనలో జరుగుతున్న తప్పును కూడా ఎత్తి చూపుతున్నాము అని చెప్పని కనుక జగన్మోహన్ రెడ్డి పాలనలో కానీ, లేదు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వైఖరిలో కానీ, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కానీ, వాళ్ళ పార్టీ శ్రేణుల వ్యవహార శైలిని కానీ ఎప్పుడైనా ఎక్కడైనా విమర్శనాత్మకంగా ఒక్క కథనం వస్తే అప్పుడు ఆ పత్రికని ఆరోగ్యకర పత్రికా విలువలు కాపాడబడుతున్న పత్రికగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళు సమాజహితం కోరి ఒక్క పని కూడా, ఒక్క మంచి పని కూడా చేయటం లేదా? వాళ్ళు చేసే ప్రతి నిర్ణయాన్ని, వాళ్ళ ప్రతి కార్యక్రమాన్ని దాంట్లో లోపాలు ఎతకడానికి, విమర్శించడానికే తప్ప, అరే ఈ ప్ర ప్రభుత్వ పరంగా ఈ తీసుకున్న నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పరంగా తీసుకున్న ఈ నిర్ణయం, సమాజహితం కోరి తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నామని ఒక్క స్టేట్మెంట్ ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా? అంటే అక్కడ అర్థమవుతున్నది ఏంటి? నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఎజెండాను అమలు చేయడం కోసం ఏర్పాటు చేయబడ్డ ఒక కరపత్రిక. అది వార్తాపత్రిక కాదు, అదొక పాంప్లెట్. మరి ఆ పాంప్లెట్ ద్వారా శాసనసభ గౌరవానికి భంగం కలిగిస్తా ఉన్నప్పుడు పత్రికా స్వేచ్ఛ ప్రస్తావన ఎందుకు వస్తుంది? కాబట్టి వీళ్ళు ఏం చేశారు? సహజంగానే మేమేంటి ప్రివిలేజ్ కమిటీకి అటెండ్ కావటం ఏంటనే అహంకార ధోరణితో హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు సింగిల్ బెంచి వీళ్ళ పిటిషన్ డిస్మిస్ చేసింది. దాంతో డివిజన్ బెంచ్కి అప్రోచ్ అయ్యారు. డివిజన్ బెంచ్కి అప్రోచ్ అయితే కూడా డివిజన్ బెంచ్ కూడా ప్రివిలేజ్ కమిటీ విచారణని అడ్డుకోమని చెప్పని మేము స్టే ఇవ్వటం సాధ్యం కాదు, ఇప్పుడు జరుగుతున్నది ప్రాథమిక విచారణే, మీకు నోటీసులు ఇచ్చారు, మీ వివరణ అడుగుతా ఉన్నారు, మీరు వివరణ ఇచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా చెప్పారు, ఇప్పుడు ప్రాథమిక స్టేజ్లోనే ఉంది, వాళ్ళ వివరణ అడుగుతా ఉన్నారు, వాళ్ళ వివరణ ఇస్తే ఆ వివరణతో సంతృప్తి చెందితే అదే అంశం ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేస్తే ప్రివిలేజ్ కమిటీ కన్విన్స్ అయితే సభలో సభ్యులు కూడా కన్విన్స్ అవుతారు, వీళ్ళ మీద ఏం చర్యలు ఉండవు. వీళ్ళు ఇచ్చిన వివరణ సమర్థనీయంగా లేదు, సహేతుకంగా లేదు, లేనప్పుడు అప్పుడు వీళ్ళు చర్యలకు బాధ్యులు అవుతారు. కాబట్టి వాళ్ళు వివరణే ఇవ్వకుండా వివరణ ఇవ్వటాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ, అంటే వివరణ ఇవ్వటానికి కూడా వీళ్ళకేదో ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నారు.
ఇవాళ ప్రజల చేత ఎన్నిక కాబడ్డ ప్రభుత్వం సభ, ఆ సభని గురించి మీరు ఒక కథనం రాశారు. సభ కన్నా మీ పత్రిక ఎక్కువ కాదు, మీ ఎడిటర్ పోస్ట్ ఎక్కువ కాదు. అటువంటప్పుడు సభకి ఆ వివరణ ఇచ్చే తీరాలి. కానీ ఇక్కడ పత్రికా స్వేచ్ఛ మాటన దాక్కోవాలని చెప్పని చూస్తూ ఉన్నారు. దాంతో నిన్న హైకోర్టులో మరొకసారి డివిజన్ బెంచ్ దగ్గర విచారణ జరిగింది. విచారణ జరిగినప్పుడు మీరు ప్రివిలేజ్ కమిటీకి మీరు వివరణ ఇవ్వాల్సిందేనని చెప్పని చెప్పారు. చెబితే మామూలుగా అయితే ఈరోజు హాజరు కావాలి, ఇరవై ఒకటో తారీఖు హాజరు కావాల్సి ఉంటే మేము ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాం, మాకు ఇంకొక రెండు వారాలు టైం ఇవ్వమని అడిగారు. సరే, రెండు వారాల్లోగా మీరు ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు కలిసి వాళ్ళకి వివరణ ఇవ్వమని చెప్పారు. ఈరోజు అటెండ్ కావాల్సిన దాన్ని ఇంకొక రెండు వారాలు టైం ఇచ్చారు వాళ్ళకంతే. ఈ ప్రివిలేజ్ కమిటీ విచారణ మీద ఈ నోటీసుల మీద స్టే ఇవ్వమని అడిగితే స్టే ఇవ్వను అని చెప్పని చెప్పింది హైకోర్టు. అంటే ప్రివిలేజ్ కమిటీకి విచారించే హక్కు ఉంది, దాని ఎఫ్ఐఆర్స్లో మేము ఇంటర్ఫీర్ కామని చెప్పని చెప్పారు. అయితే సాక్షులు ఏం రాసుకొచ్చారు? హైకోర్టు ప్రివిలేజ్ కమిటీని మందలించింది, హైకోర్టు ప్రివిలేజ్ కమిటీని మందలించదు. లెజిస్లేషన్ డే టు డే అఫైర్స్లో హైకోర్టు ఇన్వాల్వ్ కాదు. కానీ ఇక్కడ సభ గౌరవానికి భంగం కలిగిన అంశంలో ఆ గౌరవాన్ని కాపాడే ప్రయత్నం హైకోర్టు వైపు నుంచి జరుగుద్ది. ప్రజల చేత ఎన్నిక కాబడ్డ చట్టసభ, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యులు, ఐదు కోట్ల మంది ప్రజలని పరిపాలించాల్సిన పాలనా వ్యవస్థ, అటువంటి దాని గౌరవానికి భంగం కలిగించి ఈ విధమైన తప్పుడు కథనాలతోటి ఎన్నాళ్ళు మీరు దాక్కోగలుగుతారు? మీ పత్రికలో పత్రికా విలువలే కాపాడబడతా ఉంటే, పత్రికా విలువలే మెయింటైన్ చేస్తూ ఉంటే, ఇంపార్షియల్గా మీరు ఒక పత్రికను నడిపితే ఇవాళ మీకు ఇటువంటి సమస్య ఎదురుకాదు. కానీ ఉద్దేశపూర్వకంగా మీకు మీరు ఈ సమస్యలు సృష్టించుకుంటూ ఉంటున్నారు. రేపటి రోజున ఏం జరుగుతుందనే కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచన చేయకుండా ఈ రోజుకి ఈ రోజు మా రాజకీయ ప్రత్యర్థి కాబట్టి వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడితే చాలు అని చెప్పని ఒక లక్ష్యంతో సంవత్సరాల తరబడి పనిచేస్తూ ఉన్నారు. మీరు ఆ విధమైన వ్యక్తిత్వాలతోటే రెండు వేల పంతొమ్మిదిలో మీరు సక్సెస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అలాగే కొనసాగించారు. ఈ రోజుకు అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. మీ మీద ఆరోపణలు వస్తే దాన్ని సమర్థించుకునే విధంగా, మీ ప్రత్యర్థుల మీద లేని ఆరోపణలు చేస్తూ మీకు ఎలివేషన్ ఇచ్చుకోవటం, మీ ప్రత్యర్థుల వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఒకే రకమైన సింగిల్ పాయింటెడ్ ఎజెండాతో మీ రాజకీయ ఐడియాలజీని ప్రజల్లో మనుగడ సాగింపజేయడానికి ఈ పత్రికను అడ్డం పెట్టుకుంటా ఉన్నారు. అటువంటి మీ రాజకీయ పార్టీ పాంప్లెట్ని వార్తాపత్రికగా గుర్తించి గౌరవించాల్సిన అవసరం అసెంబ్లీకి ఉండదు, హైకోర్టుకి కూడా ఉండదు. కాబట్టి మీరు ఇచ్చే వివరణ సహేతుకంగా ఉందా లేదా అనేది అంతిమంగా నిర్ణయించి దాని మీద చర్యలు తీసుకునే నిర్ణయాధికారం శాసనసభకు ఉంది. కాబట్టి ఇవాళ హైకోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా మీరు చేసిన తప్పు నుంచి మిమ్మల్ని కాపాడబట్టం అనేది జరిగే పని కాదు.
సార్, ఇప్పుడు ఈ అంశం పైనే కాదు, గతంలో కూడా లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఏదైనా అరెస్టులు జరిగినా బెయిల్ వచ్చినా సరే వాటిని వక్రీకరిస్తూ, అంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను వక్రీకరిస్తూ సాక్షి రాసింది. అంటే ఇటువంటి అంశాలను కూడా ఈ విధంగా రాస్తున్నప్పుడు సాక్షి పైన ఎటువంటి చర్యలు తీసుకునే అధికారం కోర్టులకు లేదా?
నూటికి నూరు పాళ్ళు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతిరోజు ప్రతి కథనాన్ని తీసుకెళ్ళి న్యాయస్థానంలో సవాల్ చేయలేకపోతున్నారు కాబట్టి ప్రతి సందర్భంలో కూడా ఇష్యూని న్యాయస్థానం దృష్టి వరకు తీసుకెళ్ళి ఒక లిటిగేషన్ లాగా అక్కడ కంటిన్యూ చేయడం అనేది చాలా కాస్ట్లీ అఫైర్ కాబట్టి అందరూ కూడా ఆ విధమైన సాహసం చేయటంలా. లేదు అని అంటే ప్రతిరోజు సాక్షి పత్రికలో వచ్చే ప్రతి కథనం మీద కాంట్రవర్సీ క్రియేట్ చేయొచ్చు, అంటే కన్సర్న్డ్ అథారిటీస్కి రిపోర్ట్ చేయొచ్చు. ఆ అథారిటీస్ కూడా కేవలం పత్రిక అనే ముసుగుతోటి, ఆ పత్రికా స్వేచ్ఛ అనే ముసుగుతోటి వాళ్ళు చేసే ప్రతి విష ప్రచారాన్ని కూడా సంవత్సరాల తరబడి ప్రోత్సహిస్తూ కొనసాగిస్తూ ఉండటం అనేది కూడా ఆక్షేపణీయమే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.